జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ కరణ్ పరివారాలు నిర్వహించిన ఈ కళ్యాణమునకు అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం కొరకు పాడి పంటలతో అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుతూ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మ స్వామి వారి కళ్యాణం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లు విశ్వబ్రాహ్మణ వేద పురోహిత పండితులు దేవదాయచారి తెలిపారు. అనంతరం అన్నప్రసాదం నిర్వహించారు.
సుమూర్తే సావధాన, సులగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ఏకామాయన్యేత్వగ్నగేన భగేన సహ వర్చస ఇది శుభికాభరణం దత్వాః ఇది శుభికాభరణాః. ఓం సుముఖేశర ఆరోహణో వయం మమ
రెండు మంత్రానామత్య వైవస్వతమంత్రే ఇదానాం సహస్రాణి సప్తలక్షాపే కృతవస్త్రాణం ఆయ మృతే మాసే పక్షే వాసు సువను ఓం శుభాశోభనామూర్తే శ్రీమవిశ్వకర్మజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణీయ ప్రారాతే శ్వేతవరకల్సే వైవస్వతమంత్రే కలియుగే ప్రభాదే జంబుదీపే భరతవర్షే భరత సహస్రసాని ఏకాకర్చక్రమేణ సర్వరక్షాపకరసే సంహితకాలే మయ బ్రహ్మలోకే నివాసిత్యార్థం యా why నక్షత్ర మండల పర్యంతం ఉత్తరా సహస్రసాని ఏకాకర్చక్రమేణ సర్వరక్షాపకరసే సంహిత
పాదాల కాడ వేయాలి, పైన వేయద్దు. కలశం కాదు, దేవుళ్ళని పైన కాదు, పాదం కాడ వేయాలి. ధ్రువం ధ్రువం. అమ్మ పుస్తమట్టలు తీయండి.
బయలుదేరు. అమ్మ అబ్బాయికి జీలకర్ర బెల్లం పెట్టడం జరిగింది. మరి జీలకర్ర బెల్లం ఎందుకోసం? పూజాంకరిసే ఓం గంగాధారం ద్రాదర్శ పూజ ఈశ్వరం సర్వభూతానాం మీరు పట్టుకోరు మళ్ళీ. అమ్మ కలసం కలకట్టులు వేయండి. దూరం పట్టు, దూరం పట్టు స్వామి, స్వామి ఇట్లా దూరం పట్టండి. అపజనాయదాచన ఓం గంగాధర భూతానాం తామియో భయస్యం. ఓం శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. శ్రీగంధం సమర్పయామి. ఆయనే పారద్రసు పుష్పాన ద్రక్ష పుండరీకాని సముద్రః సమరసః ఉదరసః యానాయ స్వాహ. దండం రైసా. మీరు కుంకుమ వేసుకొని ఎవరి భక్తులు.
ఇటు కూడా.
ఓం శ్రీ మంగళ దేవతాభ్యో నమః. ధ్యానమాన షోడోపచార పూజాం కరిష్యే.
శుభికాభరణం దత్వాః ఇది శుభికాభరణాః.
ఓం దుముకేశర ఆరోహణోభయం
రెండు కుడకలు తీసుకో, రెండు కుడకలు తీసుకో. షోడోపచార పూజ కరిసే ఆ ప్లేట్ the.
ఎదురుగా రావాలి మీరు, మధ్యలో పెట్టండి.
ఓం పూర్ణాహుతి ముహూర్తోస్తు ముహూర్తోస్తు. నెయ్యి వేయండి స్వామి, నెయ్యి నెయ్యి అందులో వేయండి.
దర్భ ఉంగరాలు ఉన్నాయి చూసి, ఉంగరాలు కాదు, దర్భ దర్భ ఆయన ఆ నెయ్యి చూసుకోండి.
ఏ బంగారు
ఆ నవధాన్యాలు.
ప్రాపుగను రక్షించి కృష్ణుని వాయగను కూడున్న యదుకుల దీపుడవు సుగుణాత్మ నీకు సరి దేవుడెవ్వరు ఈవ సుందర. సూర్యాన్వయమునందు సొంపార జన్మించి శ్రీరామచంద్రుండాన పెంపొంది దారుని జనవైపున కోరి కోరి వివాహముంది క్రూర రావణ కుంభకర్ణుల ధీరతో మర్దించి వెలసిన దేవదేవుడ వదన చరిత రమణీయముగ.